హాయ్ ఫ్రెండ్స్, జనరల్గా ఏంటంటే ఇంతవరకు మా కోళ్ళ ఫామ్ అనేది ఎవరైనా సరే డే టైం మాత్రమే చూశారు. ఫస్ట్ టైం ఏంటంటే నైట్ విజన్, అంటే <laughs> నైట్ విజన్ కాదు, నైట్ టైం ఎలా ఉంటాయి, ఎక్కడ ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, పందెం పిల్ల. ఇక్కడ ఏంటంటే దీని మీద కొన్ని ఉన్నాయి. మా అన్నయ్య చూడండి, సింగిల్గా ఉన్నాడు. ఇంకా వచ్చేసి ఇక్కడ కొన్ని ఉన్నాయి. ఏం సరు
ఇదొక వీడియో తీసుకొని పోవడమేనా లేకపోతే నైట్ అవుతుందా?
చెప్తా. బా, దీని వయసు వచ్చేసి 5 నెలలు అండి. మినిమం టు మినిమం ఇది వచ్చేసి మాకు ఇక్కడ ఎంత తక్కువ తక్కువ చూసినా కూడా మాకు వచ్చేసి ఇది 3 కిలోల వెయిట్ ఉంటుంది. అలానే ఇది ఒరిజినల్ పందెం కోడి పిల్ల అయితే కాదు, క్రాసింగ్ పందెం కోడి పిల్ల. నైట్ టైం బెటరే, ఏదైనా సరే పట్టుకొని చూపించేలాగా ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కూడా మాకు మా దగ్గర పుట్టిన పిల్లే. ఏ ఫేస్ చూపించు రా. నైట్ టైం కాబట్టి బాగా పట్టుకొని చూపించడానికి వీలవుతుంది. చిట్టి ముక్కు అంటారు కదండి మీరు, చిన్న ముక్కు. 5 కిలోలు వెయిట్ ఉంటుంది. పిల్లలు వచ్చేసి ఇప్పుడు పందెం కోడి అంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కూడా కల్తీ పందెం కోడి పిల్ల. కానీ వెయిట్ అనేది చాలా ఎక్కువ వస్తాయి, ఇవి చాలా గట్టిగా ఉంటాయి. దాదాపు వచ్చేసి ఇది 2.5 కిలోల పైనే ఉంటుంది, 6 నెలల కోడి పిల్ల. ఇంకా చూపిస్తాను. జనరల్గా ఏంటంటే ఇప్పుడు నైట్ వచ్చేసి 8 అవుతుంది మా ఇంటి దగ్గర టైము. ఇక్కడ చూడండి, కొన్ని రెస్ట్ తీసుకుంటున్నాయి, కొన్ని ఏంటంటే ఇంకా వాటికి తనివి తీరని పిల్లలు ఉంటాయి చూడండి. ప్రస్తుతానికి ఇది ఒరిజినల్ పందెం కోడి పిల్ల.
అది తోక కిందకుంటే పందెం పడుతుంది.
తోక కిందికనే కాదులే, ముక్కు చిన్నగా ఉంటుంది, తోక కిందికి ఉంటుంది. ఇవే ఒరిజినల్ పందెం కోడి పిల్లలండి.
గద్ద మాదిరి కిందికి వంగింది.
ఇవి ఏంటంటే కనుక అవి ఎప్పుడు రెస్ట్ తీసుకుంటాయి, పొద్దు నిద్రపోవు కదా.
అవి నిద్రపోవు, తెల్లవారు తిరుగుతూనే ఉంటాయి.
ఇవి డే అండ్ నైట్ తింటూనే ఉంటాయి. దీనికి ఎప్పుడైనా రెస్ట్ తీసుకోవాలనిపిస్తే రెస్ట్ తీసుకుంటాయి, లేకపోతే లేదు. ఇక్కడ చూడండి,
అంటే వారం పడు.
ఇక్కడ వారం మట్టి ఉన్నాయా, ఇక్కడ ఒకటి ఉంది. ఏ బ్రో, ఇలా మనం చూసుకుంటూ వెళ్ళినట్లయితే వారం వెంబడి ఉంటాయి.
బయటకు వచ్చాయి, వీడియో తెచ్చుకోండి, బయటకు వచ్చాయి బాబా.
వీడియో తీస్తున్నాం, చున్నీకి వచ్చినాయా. ఇంకా కొన్ని ఏంటంటే నైట్ టైం కూడా తిరుగుతూనే ఉంటాయి. దీనిని ఎవరు అంటే కనుక బంధించము ఎక్కడే కానీ. కోళ్ళు అంటే జనరల్గా ఏంటంటే పిల్లులు ఇలాంటివి తినవా అని అడుగుతూ ఉంటారు. లేదండి, మాకంటే కనుక ఇక్కడ 100 పిల్లలు లేపినప్పుడు ఒక 30 కోడి పిల్లలు తిన్నా కూడా మాకేం పెద్ద ప్రాబ్లం లేదు.
పిల్లిగా పిల్లిగా
పిల్లి కూడా ఉందా? ఇది మా మరదల వాళ్ళ పిల్లి, నాటు పిల్లి, ఊరు పిల్లి.
అదొలా తినేస్తుంది.
ఏ గుడ్ల మీద ఏంటంటే హీట్ ఎక్కువ ఉందని ఇవి ఆల్రెడీ పొదగట్లేదు, పైకి నిలబడుకోని ఉంది అది. దానికి కొంచెం చల్లగా అయిన వెంటనే మళ్ళీ దాని అంతటా అవి కూర్చుంటాయి. వీటికి ఏంటంటే మేమేం చేయం అసలు, ఇట్లా ప్రొటెక్షన్ అంటూ కానీ ఈ గుడ్లు కలెక్ట్ చేయడం కానీ ఏ చేసేదైతే ఏముండదు, అంతా అవే తింటుంటాయి, తిరుగుతుంటాయి. ఇక్కడ
గుడ్లు అయితే ఆడ
ఉన్నాయి, దీని కింద గుడ్లు ఉన్నాయి రైడా? ఓకే, యా రేక్ కింద
అట్టే గుడ్లు పెట్టింది, అట్టే ఇంట్లో బయట బయట ఆ రేకుల కింద ఉన్నాయి చూడు రెండు కోళ్ళు పోయిండేటి. అయ్యే గుడ్లు పెట్టినాయి, అయ్యే వదినాయి.
ఎక్కడ గుడ్లు పెట్టుకుని పోయినాయి?
ఆ రేకుల కింద ఉన్నాయి చూడరా. ఓ ఓ ఓ ఓ సత్తావే కాళ్ళ కింద పడితే
కాళ్ళ కింద పడితే చచ్చిపోతుందిరా. ఏందిరా నేను
చూడుమా. ఆ గంపలో
ఆ గంప కింద ఒకటి ఉంది, అది ఆడనే పెట్టుకుందే,
అదే వస్తుంది.
అదే ప్లేస్ ఎత్తుకుందంట.
ఎత్తాక ఎత్తాక
ఈడుందే దీని కింద చూద్దాం. అది నిజమేనే. ఎన్ని ఉన్నాయిరా?
అది
ఓ అబ్బో,
మూడు కోళ్ళు ఏం పెడుతున్నారా దగ్గర దగ్గర? ఐదు కూడా బెట్ట పిల్లలు కోళ్ళు కూడా చాలా.
పిల్లలు బెరసలు లేపుతాయిలే. కోడి గొప్పది కాదు పెట్ట, తొలసూరు పెట్టలు కాబట్టి పడవు, నిస్కారు పడవచ్చు.
దాన్ని ముయ్యరా, మళ్ళీ తెరిచిపెట్టిపోతావు. ఆ దాబలు ఉన్నాయని వేస్తున్నాయి.
సరే, దాన్ని ఎంజాయ్ అయ్యేదాన్ని. ఇంకా వారమ్మటే గంపలో ఏముండాయి సురు?
కోడి పిల్లలు ఉన్నాయి చిన్నటి ఒకటి ఉమ్మనీళ్ళు పోసిన.
చిన్నయ్యా నేను చెమ్మేపురా.
అయితే
అవి యాదానిది.
ఇంకా ఇలా వచ్చినట్లయితే మామూలుగా ఇది మా కొట్టాలకు బ్యాక్ సైడు ఇక్కడ కూడా చాలా ఎక్కువ ఉంటాయి.
ఉమ్మా చూడు, అవన్నీ రెండు కోళ్ళకి.
బా సూపర్ ఉంది కదా మా వాడు. జనరల్గా ఏంటంటే మేము పుంజుకోళ్ళను ఉంచేయమండి. మామూలుగా అంటే చిన్న చిన్న దానిని కూడా అమ్మేస్తుంటాను. అంటే కల్తీ పిల్లలు పుడతాయని ఏం చేస్తానంటే బ్రీడ్ మంచి బ్రీడ్ దిగడం కోసమని కోళ్ళను అయితే ఉంచేయం. ఇంకా మస్తు తిరుగుతూ ఉంటాయి కదండి. ఇప్పుడిప్పుడు మాకు దగ్గర ఫామ్లో పందెం కోడి పిల్లలు అనేది ఒరిజినల్, అంటే ఎలాంటి కల్తీ లేకుండా ప్యూర్ పందెం కోడి పిల్లలు అంటే ఇవే. అక్కడ తిరుగుతున్నా చూడండి, ఆడ పోయేది నల్లది అదొకటి, ఇదిగోండి
ఏమా పిల్లోడిగా
ఇది
ఏమిరా నీకు ఏమి నీ కడుపులో వస్తుందా?
ఎత్తుకో అని చూడు ఎట్ట అనుకున్నాడు, ఎట్ట అనుకున్నాడు.
వాళ్ళు అడిగారు ముట్టుకుంటావు అనుకున్నావు.
పాపం
లైట్కే కాదు ఎవడెత్తుకుంటాడా అని అనుకున్నాడు వాడు.
దీన్ని డిస్టర్బ్ చేసినట్టున్నాం ఈరోజు, అడ్డంగా తిరుగుతూ ఉన్నాయి. ఇంకా కొంచెం చూసుకున్నట్లయితే ఇంకా మేస్తూ ఉంటాయి అక్కడక్కడ. ఇంకా ఇవి తిరిగేటి తిరుగుతూనే ఉన్నాయి. సాధారణమైనంత వరకు వీలైనంత వరకు మ్యాక్సిమం ఏంటంటే ఈ ఏ కోడైనా సరే వీటి మీద ప్రెషర్ పెట్టొద్దు, ఎందుకంటే దానికి ఇష్టం వచ్చినట్టే ఉండాలి అవి. ఈరోజు కూడా చాలామంది యూట్యూబ్ ఛానల్స్లో ఏంటంటే వాళ్ళు ఏంటంటే ఈ రోగం వచ్చింది, ఆ రోగం వచ్చింది, ఇది చేయండి అది చేయండి, మీరు ఏది చేయకండి, ఫ్రీగా వదిలేయండి చాలు. ఫ్రీగా వదిలేసినట్లయితే అవే హ్యాపీగా పెరుగుతుంటాయి, తింటుంటాయి. కాకపోతే అందరికీ ఇలాంటి ఇంత మంచి ఫెసిలిటీ ఉండదు కదండి. ఏంటంటే ఒకవైపు అడవి, మరోవైపు పొలాలు, ప్రశాంతమైన వాతావరణం అన్నీ చాలా కష్టము. కానీ మేము కోళ్ళ కోసమే మెయిన్గా ఇక్కడికి వచ్చేసాం. ఈ కోళ్ళతో పాటుగా ఇక్కడ మా మామ వాళ్ళకి ఇంకా మేకలు, గొర్రెలు అన్నీ ఉన్నాయి. సాధారణ పెంపుడు జంతువులు అంటూ మా ఇంట్లో ఏది లేకుండా లేవులే. ఒక కుందేళ్ళు, ఇంకోటి ఏంది పావురాలు, వాటిని కూడా ట్రై చేస్తున్నాం, దొరకట్లేదు. ఇంకా కొన్ని ఏంటంటే పొదిగిన కోళ్ళు అంటే ఎంత పొదుగు చల్లారిపోకుండా ఉన్నాయని స్వాతి ఇంటికి తీసుకెళ్ళి కట్టేసింది మొన్న. పొట్ట నిండా ఉందా? ఏం తిన్నావు? ఏం కనపడట్లేదు. మిమ్మల్ని ఈజీగా మోసం చేసేస్తారు. ఏంటంటే పందెం కోడి పిల్లలు అని చెప్పి, ఇది చూడడానికి చూడండి అచ్చం పందెం కోడిలాగానే ఉంటుంది, కానీ ఇది కల్తీ పందెం కోడి. జనరల్గా మార్కెట్లో అయితే మీకు దొరికే పిల్లలన్నీ కూడా చిన్న చిన్న పిల్లలన్నీ కల్తీ పిల్లలే దొరుకుతుంటాయి. వీళ్ళు ఏంటంటే కామెడీలు చేస్తుంటారు, ఏ పందెం కోడి పిల్లలు అని. ఎన్ని బతికించింది మో ఇది?
10.
10. బాగానే రాకిందే.
ఇంకా పందెం కోడిళ్ళలో బాగా అంటే ఒరిజినల్ పెట్టెలు ఎలా ఉంటాయో చూపిస్తాను నీకు. బాగా గొప్ప పెట్టెలు, అంటే చాలా పెద్దగా ఉండేటివి. వీటిని పొదిగేయడం వీలైనంత వరకు మీరు పొదిగేయకండి, ఎందుకంటే దీన్ని పొదిగేసింటే మేము అది గుడ్లన్నీ పగలగొట్టేసింది. అలాగే పందెం పంది మా పిల్ల, ఇది పందెం కోడి పిల్లేనా?
దాన్ని తింటదిరా. ఏయ్, విరుచురా దాన్ని.
ఏం మన కోళ్ళు కూడా తన్నేటి ఉన్నాయా? 3 కేజీలు ఉంటుంది ఇది, 3.5నా?
3.5 ఉంది.
దీన్ని పొదిగేయద్దండి, ఎందుకంటే ఈ పందెం కోడి పిల్లలు పొదిగేసినట్లయితే అవి గుడ్లు పగలగొట్టిపోతాయి.
గుడ్లు పగలగొట్టాయి.
దీని వెయిట్కే గుడ్లు తట్టుకోలేవు. మేము ఆల్రెడీ చాలా నష్టపోయినాం దాన్ని పొదిగేసి. ఇక్కడ ఏదో ఇది ఒకటి ఇసుకలో ఉండబెట్టినవే.
అది నాటుకోడి.
ఒరిజినల్ నాటుకోడి, ఇది నాటు బెరస. అంటే పందెం కోడికి నాటుకోడికి పుట్టిన పిల్ల. బాగా వెయిట్ ఉంటుంది, పిల్లలు బాగా లేపుతుంది.
2.5 ఉంటుంది.
ఇది 2 ఉంటుంది మామ.
2.
అబ్బా అబ్బా, దీనికి దూరం అయ్యాల కల్లా కనకలేకపోతున్నాయి జనాల్ని.
రాత్రి చపాతి కట్టి
అయిపోయింది లెత్త. ఇదో ఇంకా కొన్ని పిల్లలు ఉన్నాయి ఈడ, చిన్న పిల్లలు,
ఈ తల్లి లేకుండా ఇవి.
తల్లి లేకుండా ఉన్నాయా? ఏమైంది దిల తల్లి?
దానిలో తల్లి తోలుకోలే, పక్కకు పంపించింది.
చలికాలం అంటే ఇబ్బంది పడుతుంది కదమ్మా.
గింజల మీద తిని బతున్నాయి అది. నీళ్ళు గింజలు ఇసుకోకుండా వచ్చే మట్టి పెట్ట పోసినాయో ఇంత పిల్లలే.
కానీ పిల్లలు మంచి పిల్లలు ఉన్నాయి కదా మామ.
ఇప్పుడు సాయంత్రం కడిగి పోసిన నీళ్ళు.
పిల్లలు మంచి పిల్లలేనా? గొప్పయి.
ఒక పిల్లలే.
దీంట్లో ఏమున్నాయి?
ఏడవ తల్లి పిల్లలు ఉన్నాయి.
ఇదే కదా మొన్న మనకు బెరస పిల్లలు లేపింది. ఎన్ని పిల్లలు ఉన్నాయి మామ ఈడ?
3, 4.
3, 4. Okay friends, thank you guys. ఇది మా నైట్ ఫామ్. ఇంతవరకు మేము ఎప్పుడు నైట్ టైం మా ఫామ్ చూపించలేదు. ఈరోజు ఎందుకు ఆలోచన వచ్చింది, నైట్ టైం కూడా మా కోళ్ళు ఎలా ఉంటాయని అడిగారు కదా చాలామంది, చూపిద్దామని. మేము పిల్లుల నుంచి ఎలా కాపాడుకుంటున్నాం అనే విషయం నేను తర్వాత వీడియోలో చెప్తాము. మా దగ్గర బ్రీడ్ అంటే అన్ని కోళ్ళకు తండ్రి స్వాతి ఫస్ట్ టైం కొనుక్కొచ్చిన కోడి ఏదైనా ఉందంటే అది ఇదే. అన్ని కోడి పిల్లలకు డాడీ లాంటిది. Bye guys.